ప్రసాదరావు, రాణెమ్మ ఇద్దరూ కూడా చాలా కోపంగా రాధా గోవిందం ఇంటికి వచ్చి, రాధా రాధా బయటకు రా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఏం చేశానని అంతలా అరుస్తున్నారు అని చెప్పి రాధా గోవిందం బయటకు వచ్చి ప్రసాదరావును అడుగుతూ ఉంటాడు. పెళ్ళముండగా మరో అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, దానికి అర్థమేంటి అని చెప్పి ప్రసాదరావు రాధా గోవిందాన్ని నిలదీస్తూ ఉంటాడు. నా చేత తాళి కట్టించుకోకపోతే సత్యను నేను ఉంచుకున్నట్ట అని చెప్పి రాధా గోవిందం ప్రసాదరావుని అడుగుతూ ఉంటే, దీన్ని ఉంచుకోవటమనే అంటారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సత్య మెడలో తాళి లేకపోవటమే మీకు ఇబ్బంది అయితే, సత్య ఈ ఇంట్లో ఉండటమే మీకు ఇబ్బంది అయితే ఇప్పుడే నేను సత్య మెడలో తాళి కడతాను, సత్యను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాధా గోవిందం చెప్పడంతో కృష్ణప్రియ, విష్ణుప్రియ, రాణెమ్మ, ప్రసాదరావు షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న తార చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.